హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం వంకాయ పులుసు చేసుకుందాం. దానికోసం పొడవాటి వంకాయలు లేతవి తీసుకుందాము. రెండు టమాటాలు తీసుకుందాం, నాలుగు పచ్చిమిర్చి, రెండు పెద్దవి ఉల్లిపాయలు తీసుకుంటే మంచిగా ఉంటుంది కూరకి. చింతపండుని అంత నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని వేడి నీళ్ళల్లో నానబెడతాము. అప్పుడు పులుసు తొందరగా మంచిగా వస్తుంది. ఈ వంకాయల్ని తరిగి నీళ్ళల్లో వేసుకుందాం. ఉప్పు అయిపోయినా పర్వాలేదు, ఉప్పు వేసుకున్నా పర్వాలేదు, ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడు ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు వేసుకుందాం. పోపు దినుసులు అంటే మినపప్పు, పచ్చెనపప్పు, ఇవి ఆవాలు, జీలకర్ర అర అర స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అవి కొంచెం వేగాలి, వేగితే మంచిగా ఉంటుంది అన్నమాట. దేనికైనా ముఖ్యం పోపే. అయితే ఈ వంకాయ పులుసు మనకి పుల్ల పుల్లగా, కారం కారంగా, అన్నము టేస్టీగా ఓ ముద్ద తినబుద్ధి అవుతుంది ఒక్కొక్కళ్ళకి. తర్వాత మనం తరిగి పెట్టుకున్నాం కదా సన్నగా, ఆ ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేద్దాము. వేసి వాటిని మంచిగా కలపెట్టుకుందాము. కలిపితే ఏమవుతుందంటే ఆ ఆయిల్ అంతా పోపు ఆ ప ఉల్లిపాయలకి పట్టి మంచిగా వేగుతాయి. ఇంకోటి ఏంటంటే ఒక్కొక్క పాత్రను బట్టి తొందరగా వేగుతాయి, ఒక్కొక్కటి నిదానంగా వేగుతాయి. నేను పెట్టిన మట్టి పాత్ర కదా, కొంచెం నిదానంగా వేగుతాయి. దానికోసం పసుపు ఉప్పు చేర్చామనుకోండి మంచిగా వేగుతుంది. ఇంకోటి ఏంటంటే పసుపు నూనెలో వేగటం వల్ల మంచి కలర్ కూడా వస్తుంది. అవి వేగేలోపు మనం ఏం చేద్దామంటే వంకాయలు తరుగుదాము. అవి కొంచెం పెద్ద ముక్కలుగానే తరగాలి, పులుసుకు తగ్గట్టుగా తరిగితే మంచిగా ఉంటుంది. ఒక్కొక్క ఒక్కొక్కళ్ళు ఏంటంటే పచ్చి వంకాయ ముక్కని అలా నోట్లో పెట్టుకొని తినటం వాళ్ళకి అలవాటుగా ఉంటుంది. అందువల్ల ఇంకోటి ఏంటంటే చిన్నులపై కూడా చిదిమి ఈ పోపులో వేగనిచ్చామనుకోండి బాగుంటుంది. ఒకవేళ మనకి పంటి కింద పన్నా కూడా పెద్ద ఘాటు అనిపించదు అనమాట.
ఈ మాత్రం ఉల్లిపాయ వేగిన తర్వాత ఇప్పుడు మనం కోసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకుందాము. అవి శుభ్రంగా పుచ్చులు అవేమీ లేకుండా చక్కగా కోసి పెట్టుకున్నవి వేసుకొని కొద్దిగా టమాటా ముక్కలు కూడా కోసుకున్నాం కదా, ఆ టమాటా ముక్కలు కూడా వేసుకొని ఒక రౌండు చక్కగా కలబెట్టేద్దాము. ఎంతగా అంటే ఆ పోపంతా ఈ ముక్కలకి పట్టేంతగా అలా కలపెట్టుకుంటే ఏమైందంటే వంకాయ కండ్రెక్కకుండా మంచి టేస్ట్తో కూర ఉంటుందన్నమాట.
మంచిగా ముక్కల్ని కలుపుకున్న తర్వాత ఇప్పుడు సరిపడా కారం వేసుకోవాలి. మీరు ఎంత ఘాటు తింటారో అంత వేసుకోండి. తర్వాత ఆ కూరకు సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. కళ్ళుప్పు అయితే బెటర్ అండి. తర్వాత జీలకర్ర, ధనియాల పొడి కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇది నా చిన్న చిన్న టిప్స్తో మీకు చూపించాలని చేస్తున్న పులుసు అండి.
ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు దాన్ని మగ్గనిద్దాం. మగ్గితే ఆ ఉప్పు కారం అంతా ఆ ముక్కలకు పట్టిద్ది. తర్వాత ఒక్కసారి కలతిప్పుకొని మనం తయారు చేసి పెట్టుకున్న పులుసు వేసుకోవాలి. ఆ పులుసు కూడా మీ టేస్ట్కు తగ్గట్టు చూసి వేసుకోండి. ఇప్పుడు ఎంత లూజు కావాలో అంత వాటర్ కలుపుకుందాం. కలుపుకొని ఒక్క మరుగు మరగనిద్దాము. మరిగిన తర్వాత తీసి చూసుకుంటే మనకు పులుసు ఎంత టే టెక్స్చర్లో ఉందో తెలిసిపోయింది. ఇప్పుడు ఫ్రెష్ కరివేపాకు వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఆ పులుసుకు తగ్గట్టు బెల్లం కూడా వేద్దాం. ఎందుకంటే పులుపుకు బెల్లం పడితేనే టేస్ట్ అనమాట. తర్వాత ఆ చిక్కదనాన్ని మెయింటైన్ చేసుకోవడం కోసం అర స్పూను బీపిండి కలిపి వేసుకుందాం. అది వేస్తే చిక్కగా అవుతుంది, అన్నంలో చక్కగా కలిసిద్ది అనమాట. ఇప్పుడు ఐదు నిమిషాలు ఒకరు మరగనిద్దాము. మరిగితే పులుసు రెడీ అయింది. అంతే ఫ్రెండ్స్. తర్వాత టేస్ట్ చూసుకోవాలి, ఉప్పు కారం సరిపోయిందా లేదా అని. సరిపోయింది అనుకుంటే ఇంకా మనం ఏం యాడ్ చేయక్కర్లేదు, సరిపోయింది. అంతే ఫ్రెండ్స్, సింపుల్. మీరు ట్రై చేసి ఇది ఎలా ఉందో నాకు చెప్పండి. లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.